నువ్వు నన్ను బెదిరిస్తావా? నువ్వు ఏమన్నావు ఇప్పుడు నన్ను? నువ్వు నన్ను ఏమన్నావు? నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకంటావు నన్ను. ఏ తమాషా ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు నువ్వు నన్ను ఆ, నన్ను బెదిరిస్తున్నావు నువ్వు? నేను నేను సిన్సియర్ కోఆపరేట్ చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటావా నువ్వు కానిస్టేబుల్?
చుట్టుముట్టి తలుపులు పగలగొట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేస్తున్న సందర్భంగా మా యొక్క సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు తన్నీర్ హరీష్ రావు గారు పోతుంటే వారికి
ఆన్ చేయండి, అందరు లోగోలు ఆన్ చేయండి.
అన్న ఇది లైవ్ ఫ్రేమ్ ఇది, ఓకేనా?
కూడా ఏమి చెప్పకుండా అరెస్ట్ చేయడం జరిగింది.
లైవ్ ఫ్రేమ్ ఇది, లైవ్ ఫ్రేమ్.
మా మరొక మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు వస్తే కూడా జగదీష్ రెడ్డి గారిని, అదేవిధంగా రాకేష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
ఏ పట్టుకోవాలరా?
ఇవాళ ఏనాడు కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా జరగలేదు. ఇవాళ అరెస్ట్ చేస్తే ఎందుకు అరెస్ట్ చేసినారు అని చెప్పేసి కూడా ఇప్పటి వరకు కౌశిక్ రెడ్డి గారి భార్య కానీ వారి యొక్క కుటుంబ సభ్యులు కానీ చెప్పలేదు.
అన్న ఇది లైవ్ ఏం పెడతావు దాంట్లోనేనా? ఓకే డన్. ఇది లైవ్ చూడు, ఇది అయిపోయిన తర్వాత ఫీడ్ పెడతా.
వారి మీద ఏ కేసులు పెట్టిందనేది ఇప్పటి వరకు కేసుల వివరాలను తెలియజేయలేదు. అదేవిధంగా బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి పోయినట్లయితే మా యొక్క అడ్వకేట్స్ కూడా వాళ్ళు అనుమతి ఇవ్వట్లేదు, లోపలికి రానివ్వట్లేదు. ఇంకెవరన్నా పోయినట్లయితే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఒకవేళ మేము ఆల్రెడీ దాన్ని సర్వర్ మీద లోడ్ చేసినామని చెప్పేసి ఒక అబద్ధం చెప్పిండ్రు. ఇలా పోలీస్ సర్వర్ని కూడా మొత్తం కూడా డౌన్ చేసిండ్రు. అంటే కనీస ధర్మం పాటించకుండా, చట్టం యొక్క మొత్తం కూడా రూల్స్ అనేది పాటించకుండా ఇలా ఒక ఎమ్మెల్యేగా ఉన్న కౌశిక్ రెడ్డిని ఏ కారణాలు లేకుండా అరెస్ట్ చేయడం, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు కూడా తెలియజేయకపోవడం, ఇవాళ ఛార్జ్ షీట్ ఏమేస్తున్నారు, ఎఫ్ఐఆర్ లో ఏం చేస్తున్నారనే విషయాన్ని కూడా, ఏం కేసులు పెడుతున్నారని కూడా చెప్పకపోవడం అనేది చాలా దుర్మార్గం.
కెమెరాలన్నీ ఇటు వచ్చేసి, కెమెరాలు అన్నీ ఇటు వచ్చేసి కాదు, స్టాండ్లో కెమెరాలన్నీ ఇటు వచ్చేసి.
చెప్పకపోవడమే కాకుండా ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఉండే పోలీస్ సర్వర్ని డౌన్ చేసిండ్రు. అంటే ఈ విధంగా తెలంగాణ ఉద్యమం జరిగిన పద్నాలుగు సంవత్సరాల్లో కూడా ఏనాడు కూడా వలసవాదులు వాళ్ళు కూడా చేయలేదు. ఇంత దుర్మార్గంగా కేసులు పెట్టే తెలియకుండా కుటుంబ సభ్యులకు తెలియజే చూసన్నా మీకు కనువిప్పు కావాలని చెప్పేసి కోరుతున్నాం. సర్వర్ డౌన్ చేయడం సిగ్గుచేటు, ఎప్పుడు ఎవరు చేయలేదు. కాబట్టి సర్వర్ డౌన్ చేసి ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పేసి వచ్చిన హరీష్ రావు గారిని కానీ, జగదీష్ రెడ్డి గారిని కానీ, ఇతర ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను కానీ, మా యొక్క ప్రతిపక్ష నాయకుని కానీ ఇవాళ అవమానకరంగా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న దాన్ని ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దీనికి ప్రజల దగ్గర నుంచి సమాధానం దొరుకుతుంది. పోలీసులందరూ కూడా చట్ట ప్రకారం చేయాలని చెప్పేసి మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం.